Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఈరోజు మీకు ఏంటంటే మీకు టైటిల్ అర్థమైంది, ఈరోజు నేను దొంగతనం చేసినాను. నిజం ఫ్రెండ్స్, నిజంగానే దొంగతనం చేసిన. సో దానికి కారణం ఏంటంటే మన దగ్గర లేదు, మన దగ్గర లేనప్పుడు పక్కన ఉంది దొంగతనం చేయడంలో తప్పే లేదనిపించింది, అందుకోసం దొంగతనం చేసేసిన. సో ఇంతకు ఏం దొంగతనం చేశాను, ఎలా దొంగతనం చేశాను అనేది మీకు క్లారిటీగా చెప్పాలి కదా, మరి మీరు అందరూ అపార్థం చేసుకుంటారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా వరిమాడి చేను, మనకు నీళ్ళు ఇచ్చాను చేను. సో ఆయన ఏంటంటే నీళ్ళు నాటేపిస్తున్నాడు అనమాట. మాకు నాటేపిస్తుంటే నీళ్ళు నేను నాటేసినా కట్టుకుందిలే అన్నాడు. సో నేను ఏంటంటే 11కు ఆ టైంలో వచ్చాను. వచ్చేసరికి నీళ్ళు కైలని నీళ్ళు నిండున్నాయి. సో ఆయనకు ఫోన్ చేసేసరికి సర్లే నా మోటార్ ఆఫ్ చేసి వెళ్ళు, నువ్వు 2 రోజుల తర్వాత కట్టుకుందు అన్నాడు. మోటార్ ఆఫ్ చేసి వెళ్ళేదానికి అదేదో ఆ 2 గంటలు నేను కట్టుకుంటే సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఆయనకు ఇంక చెప్పకుండా దొంగతనంగా పైపు కట్టేసుకొని మోటార్ ఆన్ చేసుకొని నీళ్ళు కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయనకైతే ఫోన్ చేసిన, ఆయనకు వద్ద అక్కడ 2 కట్టలు తెగిపోయింటే కట్టలు వేసినాను, 2 కట్టలు తెగిపోయింటే కట్టలు వేసినాను. తర్వాత వాళ్ళకు కూలీలకు నీళ్ళు కావాలంటే నీళ్ళు ముంచినాను. సో ఆయన కొంచెం హెల్ప్ చేసినాం. మనకైతే ప్రస్తుతానికి ఒక కై నీళ్ళు అయితే కట్టేసినాం, ఇంకొక కై ఉంటుంది, అది రేపు కట్టేసుకుంటే రేపు ఒక 2 గంటలు ఫ్రెండ్స్ చాలు అయిపోతుంది. మన ఏంటంటే ఇప్పుడు సుంకు ఎన్నుతొస్తుంది, ప్రతిసారి మనకి ఇదే ప్రాబ్లం ఫ్రెండ్స్, ప్రతిసారి ఇదే ప్రాబ్లమే. సుంకు వచ్చే టయానికి మనకు నీళ్ళు దొరకవు. సో ఈయన ఇచ్చా ఏంటంటే ఆయన ఎండిపోయి మనకు నీళ్ళు ఇవ్వలేడు కదా. ప్రస్తుతానికి ఏంటంటే ఆయన నీళ్ళు కట్టుకుంటున్నాడు అనమాట. సో అందుకోసమే నాది అయిపోయినలే వేసుకుందాం, నాది అయిపోయినలే వేసుకుందాం అన్నాడు. కానీ అది అయిపోదు మనకు కాదనే ఉద్దేశంతో నేను ఇంకా నిన్న కూడా వచ్చాను ఫ్రెండ్స్. నిన్న ఏంటంటే ట్రాక్టర్ కొడుతున్నాడు, కుదరలేదు. ఈరోజు ఇది పరిస్థితి అనమాట. ఆయనకు నీళ్ళు వాళ్ళు ఆల్రెడీ నాటేస్తున్నాడు, ఈ భాగం అంటే రెడీ అయింది, ఈ భాగంగా రెడీ అయ్యాడంట. సో ఆ కైలో ఒకదాని నీళ్ళు అండి, చీకట్లు ఆడిందంటే ఈ 3 కూడా నీళ్ళు ఉంటాయి, మనకేం బాధ లేదు. అందుకోసం ఇంకా ఆయన ఏమనే ఉద్దేశంతో నీళ్ళు కట్టేశారనమాట. సో నేను దొంగతనం చేసిందంటే ఏంటో తెలుసా, ఇప్పుడు మీకు అర్థం భాష చెప్తున్నా, నీళ్ళు దొంగతనం చేసిన ఫ్రెండ్స్ అంతే. కానీ ఏంటంటే దొంగతనం చేసిన వాళ్ళు ఎవరు చెప్పుకోరు, నేను పబ్లిక్గా చెప్పుకుంటున్నా అంతే కదా ఫ్రెండ్స్. నీళ్ళు దొంగతనం చేసిన వాళ్ళు ఎవరు చెప్పారు, కానీ నేను పబ్లిక్గా నీళ్ళు దొంగతనం చేసిన అని చెప్పి మళ్ళీ వీడియో తీసి కూడా పెడుతున్నా. ఏం చేద్దాం లేండి, పరిస్థితి అలా ఉంది, ఎండిపోయింది ఫ్రెండ్స్. మాలో అయితే 2 రోజులు ఆగి చేసుకున్నాం. కానీ ఏంటంటే మీకు కావాలంటే చూపిస్తానండి మనకి ఇంటి దగ్గర దావలో. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే నీళ్ళు కట్టేసరికి నీళ్ళుకున్నాయి. సో అక్కడ మనకు ఇంటి పోయే దావాలు ఉన్నాయి మస్తుగా, చూపిస్తానండి మీకు ఎలా వాడిపోయాయో. ఏంటంటే మనం నీళ్ళు కట్టి లాస్ట్ పూట మందు చల్లాలి ఫ్రెండ్స్, నేను అదొకటి ఉన్నాయి ఫ్రెండ్స్, తొందరగా చేసేస్తే వాడికి అయిపోతుంది.
ఇంకే సుబ్బు ఫోన్ చేసింది, బోధినికి వచ్చారా అని. నీకు కోపం వచ్చింది ఫ్రెండ్స్, ఈ పక్క చేను ఎండిపోయి నేను బాధలు ఉంటే వచ్చి బోధిందిరా టైం అయింది అనేసరికి నాకు బాగా కోపం వచ్చి తిట్టేసినాను. నాకు తెలిసి మీ సుబ్బు కూడా అలిగింటాడు. ఏమేం చేస్తుంది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళి బుద్ధి చేసి ఏదో చేసి బుద్ధి చేస్తే అయిపోయి నువ్వు బోధినకుండా పని చేస్తున్నావు, ఏమైనా అయితే ఏం కథ అది ఇది అనేది. నాకు ముందే చేనుకి నీళ్ళు అని చెప్పి 2 రోజులు 3 రోజులు 4 రోజుల నుంచి ఆల్రెడీ ఎన్ని అడుగుతున్నా కోపంతో ఉండాను. ఆ కోపంలో సుబ్బుని వేసేసిన అనమాట. ఇంటికి వెళ్తే తెలుస్తుంది పరిస్థితి ఏందనేది, చెప్తా ఇంటికి వెళ్ళాక చెప్తా ఏం జరిగింది ఏం కథ అనేది. ఫస్ట్ వీడియో తీయను, అంతా సుబ్బుతో గొడవ అంతా అయిపోయినాక తర్వాత వీడియో తీసి పెడతాను, మీరు చూసి. సో లైక్ షేర్ సబ్స్క్రైబ్ మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళాక కొంచెం తినేది కూడా చూపిస్తాను. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye. So మొత్తానికైతే మనకి ఇటు దాకా వచ్చింది ఫ్రెండ్స్ మడవ. అంటే ఇంకొక ముక్కల భాగం ఉంది, అంటే ఈ కాయలో పైకాయ కాకుండా కింది కాయలో ఇంకొక ముక్కల భాగం ఉంది. ఈ స్తంభం కాడికి వచ్చేసినాం. ఇంత ఇటు చూడండి ఎలా ముడుచుకోలేదు. సో నీళ్ళు లేక ఏంటంటే ఇలా ముడుచుకొని వెళ్ళాయి అన్నమాట. అందుకోసమే నీళ్ళు దొంగతనం చేసిన, సారీ, తప్పైంది, క్షమించండి. అంతే. చూడండి ఆకులు కింద ఆకులు అయితే మరీ దారుణంగా మూసుకుపోతున్నాయి. ఎప్పటికట్ట కాకూడదు, అట్టయితే మనకు దిగుబడి తగ్గుతుంది. చూడండి ఇవి మరి దారుణంగా ఉన్నాయి. చూడండి నాకు ఎప్పుడు పోతాయి ఫ్రెండ్స్ ఈ కష్టాలు, బోరు కష్టాలు.
కాలు కింద పెట్టు.
నీ ఆడ పెడితే ఆడ పెడతాను నువ్వు.
తిని ఆడ పెడుతుందేమో మళ్ళా దేవతకి.
చిన్న దేవత కదా.
ఏ రారా పాలు పొద్దురే.
నేను భవిష్యత్తు చూసి నువ్వు పోయి.
సరే.
పట్టు. నువ్వు చాలే, నువ్వు చాలే, వాడు వస్తాడు కానీ రా.
ఏమో చూడు. ఎమ్మిత ఓపేరి.
రామ్మా పెద్ద భక్తురాలా నువ్వు రా. నువ్వు జర్రా జర్రా. దండం పెట్టుకో అందరంగా, దండం పెట్టుకుందాము. ఓయమ్మా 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 దండం పెట్టుకో మాసు దగ్గర్రా. సాంగిద్దాం ఇట్ట ముక్కో, ఇట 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 ముక్కాలి ఇట.
బొట్లు పెట్టుకోరి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నా ఒక్క పొద్దు విడిచడానికైతే వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ సూర్యాస్తం అయిపోయింది, చాలా లైట్ ఫీలింగ్ కూడా అయిపోతుంది అనమాట. సో అందుకోసమే పొలం దగ్గర కదా, అందుకోసం కొంచెం లైటింగ్ ఉన్నప్పుడే వచ్చేస్తాను అనమాట. సో ఇప్పటికైతే నా ఒక్క పొద్దు ఇడిచిపెట్టనికైతే వచ్చేసాను అనమాట. మేమేంటంటే పప్పులు అదేంటి బెల్లం కొబ్బరి పుట్టలేసి ఒక పొద్దు వదులుతూ ఉన్నట. సో వాటితో పాటు బెల్లం కొబ్బరి పుట్టలు వేసి కొంచెం పుట్టమందిని వచ్చేస్తాం. ఆడికితో మా ఒక పొద్దు అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను వెళ్తాను, లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఏంటంటే కొంచెం పుట్టమన్ను తీసుకోవాలా. లైట్ ఫీల్ అయిందిలేండి. సో అంత తీసుకొని తినేసేయాల. అంతటితో ఒక పొద్దు అయిపోయింది ఫ్రెండ్స్. ఏమో కానీ నేను ఒక్క పొద్దుండానే ఏమో, మళ్ళీ నా మీద దేవుడి కారణం ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఈరోజు వర్షం పడింది మనకు, మంచి వర్షం పడింది.
Hi friends, welcome to surendraallagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము ఇక్కడ వచ్చేసి ఇంట్లో పొద్దాడుతుంటే ఒకలాకి.
సో ఇక్కడ దామగాడు ఏం చేస్తున్నాడో తెలుసా మీకు? చూపిస్తాను చూడండి. వాడు దామగాడు ఏం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మకి సాయం చేస్తున్నారు ఫ్రెండ్స్.
లేట్ సాగులే, పట్టుకురాపు నీళ్ళు, నీళ్ళు పట్టుకురాపు.
బకెట్లు వేసి తగ్గు తగ్గు జాగ్రత్త కింద పడతావు. అబ్బా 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 కొట్టిరాడు అట్టే
అవి ఉండే ఊరికి అంతే.
అయ్యి నాన్నకేమో. సో మ్యాటర్ ఏంటంటే మేము మీకు తెలిసిందే కదా, నాలుగు చుట్టూ చేయలేదని, నాగుల పంచ నాగుల చుట్టూ అని. సో మొత్తానికి ఈ నెల మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నారు కదా. ఫైనల్గా ఏంటంటే రేపు చేసుకునికి మేము ఈరోజు అన్నీ కంప్లీట్ చేస్తున్నాం.
మీకు చెప్పాం కదా, ఇంతకుముందు చెప్పాం కదా, మేము ఇంట్లో చిన్న మసిగుడ్డ కాంచి అన్ని నీట్గా చేయాలని. సో అన్నీ వచ్చిన బట్టలు, రగ్గులు అన్నీ ఈరోజు సుబ్బు మొత్తం ఇదే పని చేసినట్టుంది. ఇంకా లాస్ట్ ఒక డబ్బా ఉండేట్టుంది. ఆల్రెడీ అక్కడ ఒక డబ్బా ఉతికి పెట్టింది కుళాయి కింద. ఇంకేంటి బా?
మళ్ళీ రాత్రి
దో ఇవి నేనా,
రాత్రి ఇల్లు చేసుకుంటే
దో ఇవి నానే దాన్ని. అవి కాదు, అవి కాదు, ఇవి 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 వేసే దానిలో. సో నందుగాడైతే వాళ్ళ అమ్మకి ఇంకా చిన్నగా నీళ్ళు కిందికి పోకూడదు, అవన్నీ వేయాలా, మొత్తం వేయాలి అన్నీ.
అది వద్దు, అది
అట్ట అట్ట పెట్టాలి అద్ది.
దాంట్లో భయపడదే ఎంత రగ్గులలో వచ్చినాడు తీసుకుపోయి.
మొత్తానికి నందుగాడు బాగా పెద్ద పిల్లడు అయినా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మకి ఇంకా. సో దీంట్లో రెండు జతలు ఉండాలండి. ఏదో పెద్ద డబ్బా నిండి ఉండేట్టు ఫీల్ అయిపోయింది ఇది. బోహా ఇంకా అస్సపాప కూడా చేస్తుంది అమ్మా. ఇంకా వాళ్ళ అమ్మకి ఇంకా బట్టలు ఉతికే పని పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా తొక్కట్లే అవి, అవి తొక్కకూడదు నాన్న, రగ్గులు అవి తొక్కుపో, రగ్గు తొక్కుపో. సో నేను ఇప్పుడే పొలం నుంచి వచ్చాను, నాకు ఆకలి అవుతుంది. ఇంకా ఏమైనా లేచి వచ్చి భూ పెట్టవచ్చుగా, పెట్టుకునే ఓపిక లేదు.